కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold 9477894778.
ప్రస్తుతం power star pawan kalyan గారి కాన్సన్ట్రేషన్ మొత్తం రాజకీయాల మీదనే. ఇచ్చినటువంటి సీట్లో ఉన్నటువంటి క్యాండిడేట్స్కి ప్రచారం చేయడం, అలాగే కూటమి తాలూకు క్యాండిడేట్స్కి కూడా ప్రచారం చేయడం, పిఠాపురంలో ప్రజల్ని పలకరించడం, అక్కడ ఉండేటువంటి సమస్యలు తెలుసుకోవడం, ఖచ్చితంగా నెక్స్ట్ ఎలక్షన్స్లో ఎలా గెలవాలి అన్న దాని మీద ఫోకస్ పెడుతున్నారు power star pawan kalyan గారు. అయితే సినిమా ఇండస్ట్రీలో చాలామంది సెలబ్రిటీస్ కానివ్వండి, జబర్దస్త్ టీం కానివ్వండి, ఇప్పటికే పిఠాపురం వచ్చి ప్రచారం చేస్తున్నారు. గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా పిఠాపురం ఈరోజు దేశవ్యాప్తంగా తెలిసిందంటే అది కేవలం power star pawan kalyan గారు పోటీ చేస్తున్నారు అనేటువంటి ఒకే ఒక కారణం మీదనే అని చెప్పేసి అనుకోవాలి. సో దీనికి ఊపునిస్తూ గబ్బర్ సింగ్ డైరెక్టర్ హరీష్ శంకర్ ఏదైతే మనకి గతంలో ఉస్తాద్ భగత్ సింగ్ అనేటువంటి సినిమా నుంచి ఒక మంచి TEASER ఇచ్చారో, దాంట్లో ఒక మంచి డైలాగ్ కూడా వదిలేరో, దాంతో కార్యకర్తలకి అభిమానులకి మంచి ఊపునే అందిందని చెప్పేసి అనుకోవాలి. గాజు పగిలే కొద్దీ పదునెక్కుతుంది, అది సైజు కాదు కనిపించని సైన్యం అని చెప్పేసి ఫ్యాన్స్లో ఒక రకమైనటువంటి ఉత్తేజాన్ని కలిగించారు. ఇప్పుడు మరొక సినిమాతో మరొక టీజర్తో మన ముందుకు వచ్చేనున్నారు క్రిష్ జాగర్లమూడి గారు. సో క్రిష్ జాగర్లమూడి గారు కూడా ఒక టీజర్ని రిలీజ్ చేయనున్నారు. రేపు 9 గంటలకి hari hara veeramallu తాలూకు TEASER రిలీజ్ అవుతుంది. దానికి సంబంధించినటువంటి పోస్టర్ సోషల్ మీడియాలో production house mega Surya production house Harihara వీరమల్లుకి producer AM రత్నం గారు ప్రొడ్యూస్ చేస్తున్నారు. సో ఆయన ప్రొడక్షన్ సారథ్యంలో వస్తున్నటువంటి hari hara veeramallu తాలూకు పోస్టర్ సోషల్ మీడియాని షేక్ చేసి పడేస్తుంది. సో ఇప్పటికే పిఠాపురంలో 1,00,000 మెజారిటీ అని చెప్పేసి ప్రజలందరూ కూడా ఫిక్స్ అయిపోయారు. ఎన్ని అరాచక శక్తులు వచ్చినా పిఠాపురంలో pawan kalyan విజయాన్ని ఆపడం ఎవరి తరం కాదు అనేటువంటి రీతిలో అక్కడ యొక్క ప్రజల యొక్క ఒపీనియన్ ఉంది. అలాగే మిగతా ప్లేస్ అన్నింటికి కూడా జనసేన క్యాండిడేట్స్ ఎక్కడెక్కడ నిల్చున్నారో అన్ని చోట్ల 100/100 కొడతామనేటువంటి ధీమా వ్యక్తం చేస్తున్నారు ప్రజలు, అటు పక్క క్యాండిడేట్స్ కూడా. సో ఇప్పుడు hari hara veeramallu నుంచి ధర్మం కోసం యుద్ధం అని చెప్పేసి ఒక పోస్టర్ రిలీజ్ అయింది. మరి ఆ టీజర్లో Harish Shankar mass dialogues, mass taking, power స్టార్ని ఎలా చూపించాలని తెలుసు. సో కార్యకర్తలు ఒక జోష్ నింపారు. ఇప్పుడు క్రిష్ జాగర్లమూడి గారు power star pawan kalyan కెరియర్లోనే ఆయన ఒక రాజులు కైండ్ ఆఫ్ స్టోరీని ఎప్పుడు తీయలేదు. మొదటిసారి power star pawan kalyan గారిని ఒక మంచి రాజు కైండ్ ఆఫ్ రోల్తో మన ముందుకి ఒక ఫ్యాంటసీ కైండ్ ఆఫ్ స్టోరీని మన ముందుకు తీసుకొస్తారు, ఒక హిస్టరీ కైండ్ ఆఫ్ స్టోరీని మన ముందుకు తీసుకొస్తున్నారు. సో 5 లాంగ్వేజెస్లో ఈ సినిమాని పాన్ ఇండియా వైడ్గా రూపొందించనున్నారు. దానికి సంబంధించినటువంటి TEASER ధర్మం కోసం యుద్ధం అనేటువంటి టీజర్ని hari hara veeramallu నుంచి రేపు ఉదయం 9 గంటలకు మన ముందుకు దించనున్నారు. మరి గాజు పగిలే కొద్దీ పదునెక్కుతుంది అనేటువంటి డైలాగ్స్తో హరీష్ శంకర్ గారు ఆకట్టుకుంటే క్రిష్ జాగర్లమూడి గారు ఎటువంటి డైలాగ్స్తో మన ముందుకు వస్తారు? ఇప్పుడు ఉండేటువంటి ప్రభుత్వాన్ని ఎదిరించేలాగా power star pawan kalyan గారు లుక్ హరిహర వీరమల్లుగా ఏ రకంగా టీజర్లో చూపించున్నారని చెప్పేసి ఫ్యాన్స్తో పాటు అందరూ కూడా ఈ యొక్క TEASER కోసం ఎదురు చూస్తున్నారు. మరి చూద్దాం హరిహర వీరమల్లులో స్టఫ్ ఏ రకంగా క్రిష్ జాగర్లమూడి గారు పెట్టారు.